om శ్రీమాత్రే నమః. శ్రీ లలితా సహస్రనామ స్తోత్రంలోని ఐదవ శ్లోకానికి వివరణ. అష్టమీ చంద్ర విభ్రాజ దళిక స్థల శోభిత ముఖచంద్ర కళంకాభ మృగనాభివిశేషక. చంద్రునికి కల పదునారు కళలు వినాయకుని శాపమని పెద్దల మాట. అమావాస్య తరువాత వచ్చు పాడ్యమీ తిథి నుండి పున్నమి వరకు ఉండు పదునారు తిథులు పదునారు కళలు. వాటికి అధిదేవతలు వరుసగా కామేశ్వరి, భగమాలిని, నిత్యక్లిన్న, భేరుండ, వహ్నివాసిని, మహావజ్రేశ్వరి, శివదూతి, త్వరిత, కులసుందరి, నిత్య, నీలపతాక, విజయ, సర్వమంగళ, జ్వాలామాలిని, విచిత్రలు. వీరి ఆరోహణ అవరోహణములే శుక్లపక్ష బహుళపక్షములు. ఈ రెండు పక్షములలో ఎనిమిదవ తిథికి అధిదేవత త్వరిత, ఎటువంటి మార్పు లేనిది, సమాన కళాంశమును కలది. అష్టమీ తిథి కళాంశమగు చంద్రకళ అమ్మ నుదురుగా అమరి ప్రకాశించుచున్నది. అందుకే అమ్మ అష్టమీ చంద్ర విభ్రాజ దళిక స్థల శోభిత. om ఐం హ్రీం శ్రీం అష్టమీ చంద్ర విభ్రాజ దళిక స్థల శోభితాయై నమః. అమ్మ నుదురు తరువాత ముఖం, అది శాంభవ తేజం, శంభుడు శాంభవి. ముఖమునకు అందం తిలకం. అష్టమి చంద్రకళాంశ ఫాలభాగమున కస్తూరి తిలకముగా జగన్మాత అందమును మరింత శోభాయమానంగా ప్రకాశింపజేసింది. చంద్రుడు మనస్సు యొక్క అంశం. చంద్రమా మనసోజాయత కదా. చంద్రునికి కళంకం అన్నది మనస్సులోని వాసనల కూటమి. మృగము అనగా జింక, దాని బొడ్డు నుండి స్రవించు సుగంధ ద్రవం కస్తూరి. కస్తూరి నుండి తయారైనది కస్తూరి తిలకం. మృగమును సాధించటం మనస్సును సాధించుటకు సంకేతం. కస్తూరి తిలకం జ్ఞానమునకు గుర్తు. ఫాలభాగంలో తిలకము స్థానం భ్రూమధ్యమం, ఆజ్ఞాచక్రస్థానం. ఎడాపింగళ సుషుమ్నా నాడులు కలియు చోటు రెండు కనుబొమ్మల మధ్య నాసికాగ్రం చేరిన త్రిభుజాకారంగా భావించదగును. వాటి మధ్యనున్న కస్తూరీ తిలకం పరాబిందువునకు సమానం. పరాబిందువును తలపించు కస్తూరీ తిలకమును ధరించిన అమ్మ ముఖచంద్ర కళంకాభ మృగనాభివిశేషక. om ఐం హ్రీం శ్రీం ముఖచంద్ర కళంకాభ మృగనాభివిశేషకాయై నమః.